Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
పాకిస్తాన్కి రక్షణ మంత్రి RajnathSingh సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. గుజరాత్లోని SirCreek రీజియన్లో పాకిస్తాన్ ఏదైనా కవ్వింపులకు పాల్పడితే, దుస్సాహసానికి పాల్పడితే పాకిస్తాన్ భౌగోళిక రూపురేఖలు మారిపోతాయి అని చెప్పేసి. అండ్ ఇంకొకటి, ఈ పాకిస్తాన్ క్రీక్ నుంచి Karachi కి మార్గం ఉందంటూ కూడా RajnathSingh కామెంట్ చేసిన పరిస్థితి. ప్రొఫెసర్ గారు, సో RajnathSingh వార్నింగ్ ఇచ్చారు పాకిస్తాన్కి. సో ఆయన ఈ SirCreek ప్రస్తావించారు. ఏంటి సార్ SirCreek అంటే?
SirCreek అనేది జల సరిహద్దు, ఇది మారిటైమ్ బార్డర్, అంటే భారత్ పాక్ల మధ్య ఉండే ఒక జల సరిహద్దు. అంటే మీకు ఎలాగైతే కాశ్మీర్ దగ్గర ల్యాండ్ బార్డర్ ఉంటుందో సీ బార్డర్ ఇది. అందువల్ల ఇష్యూ SirCreek ఇష్యూ కాదు, SirCreek అనే కాదు. ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది పాకిస్తాన్ భౌగోళిక స్వరూపమే మారుస్తాం. మన దేశంలో అలాగే పాకిస్తాన్లో ఒక పొలిటికల్ ట్రెండ్ ఏంటంటే తమ దేశ ప్రజల్ని తమ వెనకాల ర్యాలీ చేసుకోవాలంటే ఈ రకమైన మాటలు రాజకీయ నాయకులు మాట్లాడుతూనే ఉంటారు. ఇది పాకిస్తాన్లో కూడా మనం చూస్తుంటాం. ఇండియా సంగతి చూస్తాం. ఇండియాను ఇప్పుడు అసీం మునీర్ అంటుంటాడు చూడండి, సగం ప్రపంచాన్ని పడగొడతామని. మన దేశంలో కూడా రాజకీయ నాయకులు ఎన్నికలు వచ్చినప్పుడు ఈ రకంగా వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నాయి కనుక మళ్ళీ పాకిస్తాన్ పెద్ద ఎత్తున రంగప్రవేశం చేస్తుంది మన పొలిటికల్ డిస్కోర్స్లో. గుర్తుండే ఉంటుంది, 2015లో నితీష్ కుమార్ అప్పుడు మహాగఠబంధన్లో భాగంగా ఎన్నికలు పోటీ చేశాడు. తర్వాత ఆయన ఎన్డీఏలోకి వచ్చాడు. సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా ఏమన్నాడంటే, నితీష్ కుమార్ ఓట్లేస్తే పాకిస్తాన్లో టపాకాయలు పీల్చుకుంటారు అన్నాడు. ఎవరిని? నితీష్ కుమార్నే పాకిస్తాన్ ఏజెంట్ అన్నాడు. ఇంకా అంతకన్నా మీనింగ్ ఏముంటుంది టపాకాయలు కాల్చుకుంటారంటే? మరి అదే నితీష్ కుమార్ ఇప్పుడు ఎన్డీఏ ముఖ్యమంత్రి. సో అందువల్ల రాజకీయ నాయకులు ప్రజల్ని తమ మౌలిక సమస్యల నుంచి పక్కదారి పట్టించి భావోద్వేగాల రాజకీయాలు చేసేందుకు వాడుకునే టర్మినాలజీ ఇది. నిజంగానే పాకిస్తాన్ భౌగోళిక స్వరూపం మార్చితే కాదన్నది ఎవరు? 1971లో ఇందిరాగాంధీ మార్చారు కదా, నరేంద్ర మోడీని ఎవరు ఆపుతున్నాడు? 1971లో తూర్పు పాకిస్తాన్ పాలకులపైన తిరగబడితే బంగవాహిని షేక్ ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలో బంగ్లా విమోచన పోరాటం జరుగుతుంటే భారత సైన్యాలు రంగంలోకి దిగి పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి పాకిస్తాన్ బంగ్లాదేశ్ రెండు దేశాలు ఏర్పాటు చేశాయి. 90,000 మంది పాకిస్తాన్ సైనికులు లొంగిపోయారు కదా, హిస్టారిక్ సరెండర్ అది. ఇప్పుడు మీకు OperationSindoor లో ఒక్కడు లొంగిపోలే.
OperationSindoor లో మనం సుపీరియారిటీ సాధించిన మాట నిజం, పాకిస్తాన్ బుద్ధి చెప్పిన మాట నిజం. కానీ ఒక్కడంటే ఒక్కడు పాకిస్తాన్ సోల్జర్ లొంగిపోలే. అప్పుడు మరి 1971 వార్లో 90,000, మోర్ దెన్ 90,000 సోల్జర్స్ లొంగిపోయారు. ఆ ఫోటో ఆర్మీ చీఫ్ కూర్చున్న ప్లేస్ లో వెనకాల వాల్ పెయింటింగ్ గా ఉండేది. ఈ మధ్యనే దాన్ని బీజేపీ ప్రభుత్వం తొలగించింది. ఎందుకంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సాధించిన విజయం గుర్తు చేయడం ఇష్టం లేక. కానీ అది అర్థం కావాల్సింది బీజేపీ విజయం కాక విజయం ఉండదు, దేశ విజయం అది. వెరీ అన్ఫార్చునేట్లీ దాన్ని మార్చేశారు. అది మీకు IndianArmy చీఫ్ తో ఎవరొచ్చి కూర్చొని చర్చించినా వెనకాల ఇదే కనబడేది. 90,000 మంది సైనికులు మీకు భారత సైన్యం ముందు లొంగిపోతున్నారు. మీరు గూగుల్ ఇమేజెస్ లో కొట్టినా దొరుకుతుంది. How more than 90,000 Pakistani soldiers surrendering before IndianArmy అని 1971లో అప్పటి ఫోటో అది. సో అందువల్ల ఇప్పుడు మనం భౌగోళిక రూపాన్ని మార్చేసాం పాకిస్తాన్ని. ఇప్పుడు ఇటీవల పహల్గాం దాడుల నేపథ్యంలో OperationSindoor సమయంలో కూడా బెలూచ్ లిబరేషన్ ఆర్మీ అదే కోరింది. బెలూచ్ లిబరేషన్ ఆర్మీ అడిగింది ఏంటంటే, మీరు కలిసి రండి భారత ప్రభుత్వం, మీరు మేము కలిసి పాకిస్తాన్ సంగతి తేలుద్దామని అని కోరింది. తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలో పాకిస్తాన్ వ్యతిరేకంగా పోరాడుతోంది. మంచి అవకాశం కదా. OperationSindoor 4 రోజులకి ఎందుకు ఆపాడు మోడీ ప్రభుత్వం? పని అయిపోయేది కదా. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు కూడా రంగంలోకి దించి, తెహ్రీక్ తాలిబాన్ కూడా రంగంలో దించి పాకిస్తాన్ ముక్కలుగా కట్టుపడేస్తే పీడపోయేది కదా. అలాగే మీకు ఇప్పుడు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రజలు తిరగబడుతున్నారు మమ్మల్ని ఆ పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సో అందువల్ల పాకిస్తాన్ అల్లకల్లోలంగా ఉంది. ఎవరు కాదన్నారు? అసలు పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కైవశం చేసుకునే దాకా OperationSindoor ఆపాల్సింది లేకుండే అని పెద్ద ఎత్తున బీజేపీ పరివారంలోనే డిమాండ్ ఉంది. బీజేపీని, మోడీని అభిమానించే ప్రజలే కోరుతున్నారు. కొంతమంది మీకు నేషనల్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ స్పష్టంగా కూడా రాశారు కూడా, మీరు ఏ రకంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలని ఇండియా ఆక్యుపై చేసుకోవటానికి అవకాశం కూడా ఉండే అని. మరి అవన్నీ వదిలేశారు కదా మోడీ ప్రభుత్వం. వట్టిగా మాటలు మాట్లాడుతూ ఉపయోగం ఏముంటది? పాకిస్తాన్ భౌగోళిక స్వరూపాన్నే మారుస్తాము అని. ఇప్పుడు రోజు రోజుకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే ఏం జరుగుతుంది? OperationSindoor తర్వాత జరిగిన రెండు పరిణామాలు మనం చూసాం. ఒకటి, అమెరికా పాకిస్తాన్ మిలిటరీ నెక్సస్ పెరిగింది. I love Pakistan అంటూ ట్రంప్ అసీం మునీర్కు ఈ పీరియడ్లో OperationSindoor తర్వాత 2 సార్లు ఆతిథ్యం ఇచ్చాడు. వైట్ హౌస్లో ఆయనను సర్వ మర్యాదలతో ఆహ్వానించాడు. ఇది టెరిఫిక్ గాయ్ అని మెచ్చుకున్నాడు. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి కలిశాడు. ట్రంప్ క్రిప్టో కంపెనీలో పాకిస్తాన్ ఒప్పందం కుదుర్చుకుంది. పాకిస్తాన్ ఆయిల్ ఫీల్డ్స్ ను డెవలప్ చేసిన అమెరికాతో ఒప్పందం కుదుర్చుకుంది. పాక్ మినరల్ ఫోరంలో అమెరికా పాల్గొన్నది. ఇవన్నీ OperationSindoor తర్వాత జరిగింది కదా. సో ఇవాళ అమెరికా పాకిస్తాన్ నెక్సెస్ ఏ స్థాయిలో పెరిగిందో మనం చూసాం. చైనా పాకిస్తాన్ నెక్సెస్ OperationSindoor సమయంలో కూడా ఉంది, ముందు కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా America Pakistan nexus, Trump Pakistan nexus చూసాం. దానికి తోడు ఇప్పుడు తాజాగా సౌదీ పాకిస్తాన్ల మధ్య కాంప్రహెన్సివ్ మ్యూచువల్ డిఫెన్స్ అగ్రిమెంట్ కుదిరింది. ఈ ఒప్పందం ఏంటంటే నాటో తరహా ఒప్పందం. ఒక దేశం పైన దాడి జరిగితే మరో దేశం తన పైన దాడి జరిగినట్టుగానే భావిస్తుంది అని. సో దీనికి ప్రాతిపదిక ఇస్లామిక్ సాలిడారిటీ అని కూడా పేర్కొన్నారు. అంటే ఇవాళ పాకిస్తాన్ పై మనం దాడి చేస్తే సౌదీ అరేబియా తనపై దాడిగానే భావిస్తుంది అని. ఇప్పుడు ఇంత కాంప్లికేట్ అయింది కదా. ఇప్పుడు కాంప్లికేట్ కాకముందే తేల్చి పడితే పని అయిపోయేది. అప్పుడేమో అవకాశాన్ని మనం వదులుకున్నాం. నేను వదులుకోవడం తప్పని నేనేం అనడం లేదు. అప్పుడు ఇప్పుడు ఒకటే అన్నాను, భారత ప్రభుత్వానికి తెలిసి ఏం చేయాలో టీవీ ఛానల్లో కూర్చొని విశ్లేషకులు చెప్పకూడదు, ఏం చేయాలి, యుద్ధం ఎలా చేయాలి అని. ఇప్పుడు కూడా నా స్టాండ్ అదే. కానీ RajnathSingh మాట్లాడుతున్నాడు కనుక చెప్పాల్సి వస్తుంది. భౌగోళిక స్వరూపాన్ని మార్చే వాళ్ళం. ఇప్పుడు ఎవరు కూడా ఒక దేశం పైన సంగతి తెలిచేవాడు రూఫ్ టాప్ ఎక్కి అనౌన్స్ చేయడు, చేసేస్తాడు, చేయాల్సింది చేసేస్తాడు. 1971 వార్లో చేసేసాం కదా, రూఫ్ టాప్ ఎక్కి సంగతి చెప్తాం సంగతి చెప్తాం, మనం లేస్తాం మనుషులంగా, మనం లే చేసేసినా అయిపోయింది. రెండు దేశాలుగా పాకిస్తాన్ విడిపోయేది కదా కదా. ఇక చరిత్రలో మళ్ళీ అవి కలిసే అవకాశమే లేకుండా మార్చిపడేసినాం కదా. సో అందువల్ల చేస్తే ఎవరొద్దన్నారు. ఇలా నరేంద్ర మోడీకి సంపూర్ణ మద్దతు ఉంది పార్లమెంట్లో, ప్రతిపక్షాలకు కూడా ముక్త కంఠంతో OperationSindoor సమయంలో ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మేము మద్దతు ఇస్తామని క్లీన్ బ్లాంక్ చెక్ ఇచ్చారు. అసలు విశ్వగురువుగా నరేంద్ర మోడీ ప్రపంచ నాయకత్వంతో ఆయన సత్సంబంధాలు ఉన్నాయి. జిన్పింగ్, ట్రంప్, పుటిన్, ఇలా వరల్డ్ లీడర్స్ అంతా నరేంద్ర మోడీ అంటే అపారమైన గౌరవం ఉంది. ప్రపంచమంతా భారతదేశం వైపే చూస్తుంది. ఇలాంటి సమయంలో కూడా మనం ఎందుకు బుద్ధి చెప్పలేదు పాకిస్తాన్కు? అందువల్ల ఇలా ఇప్పుడు మాట్లాడితే ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే చీప్ అవుతాం కదా. సో ఇలా భౌగోళిక స్వరూపాన్ని మార్చేస్తాం పాకిస్తాన్ సంగతి అంటే ఏమనుకుంటాడు, అయ్యా మరి యుద్ధం చేసినప్పుడు ఎందుకు ఆపినావయ్యా అంటాడు. ట్రంప్ ఏమో నేనే ఆపిన అంటున్నాడు. కాదు ట్రంప్ ఆపలేదు అంటున్నాం, మరి మనం ఎందుకు ఆపినాము? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. పాకిస్తాన్ బతిలాడుతూ ఆపినాడు, బతిలాడుతూ ఆగుతామా? ఇప్పుడు బతిలాడితే కూడా యుద్ధం ఆపుతాడా? పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వస్తే ఆపినాం, కాళ్ళ బేరానికి వస్తే యుద్ధం ఆపుతారని ఎవరైనా? శత్రు శేషం ఉండకూడదన్నది యుద్ధ నీతి కదా.
అందువల్ల మనము మాటలు కాదు, ఇలాంటి దేశంలో ఎన్నికల కొరకు రాజకీయాల కొరకు వాడుకోకూడదు వ్యూహాత్మక నీతిని, విదేశాంగ నీతిని. నిజంగా చేయాలనుకుంటే చేసి పడేయండి, సంతోషిస్తాం కదా.